బంగ్లాదేశ్లో చిన్మయ్ కృష్ణదాస్ని అరెస్ట్ చేసిన సంగతి తెలిసిందే. అయితే ఈరోజు ఆయన బెయిల్ పిటిషన్ గురించి వాదనలు వినిపించడానికి కొంతమంది లాయర్లు అయితే వచ్చారు. వాళ్ళపై దాడులు జరుగుతున్నాయని కొంతమంది వెనక్కి అయితే వెళ్ళిపోయారు. అయినా సరే ఒక లాయరు ధైర్యం చేసి వస్తే ఆయనపై ఆందోళనకారులు అయితే దాడి చేశారు. ఆయన పరిస్థితి ఇప్పుడు విషమంగా ఉంది. ఆసుపత్రిలో అయితే జాయిన్ చేశారు. అయినా సరే మరొక లాయరు 250 కిలోమీటర్లు ప్రయాణించి ఢాకా వస్తే ఆయన్ని లోపలికి వెళ్లకుండా నిరసనకారులు అయితే అడ్డుకున్నారు. దాంతో ఆయన కూడా బయటే ఉండిపోవలసినటువంటి పరిస్థితి వచ్చింది. మొత్తానికి ఆయనకి బెయిల్ రాకుండా ప్రణాళికలు అయితే రచించారు బంగ్లాదేశ్ వేర్పాటువాదులు. అనుకున్నట్లుగానే జరుగుతుంది. అటు ప్రభుత్వాలు కావచ్చు, ఇటు న్యాయ వ్యవస్థలు కావచ్చు. మొత్తానికి వేర్పాటువాదులకైతే తీవ్రంగా భయపడుతున్నటువంటి మాట వాస్తవం. ఎట్టి పరిస్థితుల్లోనూ చిన్మయ్ కృష్ణదాస్కి బెయిల్ రాకూడదు. బెయిల్ వస్తే మళ్ళీ ఇస్కాన్ బలం పుంజుకుంటుంది. ఇప్పటికే భారతదేశంలో కావచ్చు, బయట ప్రపంచంలో కావచ్చు, ఇస్కాన్ చాలా బలంగా ఉంది. ఈ బలమైనటువంటి ఇస్కాన్ని బలహీనపరచాలి బంగ్లాదేశ్లో అన్నది బంగ్లాదేశ్లో ఉన్నటువంటి వేర్పాటువాదుల ఆలోచన. ఆ విధంగానే జరుగుతుంది. లాయర్లని భయపెట్టడం, మొన్న ఒక లాయర్ని చంపేసి ఆయనకి బెయిల్ రాకుండా చేసి ఇప్పుడు ఈ వాదనలు వినిపిస్తున్న డేట్ వచ్చింది కాబట్టి ఈరోజు ఎటు చూసిన నిరసనకారులే, కోర్టు చుట్టూ నిరసనకారులే. సరే, వాళ్ళని దాటి ఏ లాయర్ అయినా లోపలికి వెళ్ళి వాదనలు వినిపించి బెయిల్ కనుక తీసుకొచ్చాడంటే ఆ వ్యక్తి బయట బ్రతికే అవకాశాలు కూడా లేవు. ఆయన్ని కూడా చంపేస్తామని ఇప్పుడు హెచ్చరికలు జారీ చేస్తున్నారు. అంటే చిన్మయ్ కృష్ణదాస్ని ఎట్టి పరిస్థితుల్లోనూ బయటికి రాకుండా ప్రణాళికలు ఏవైతే రచించారో అవన్నీ కూడా సక్సెస్గానే అవుతున్నాయి. అంటే అంత దారుణంగా ఉంది అక్కడ న్యాయ వ్యవస్థ.